దర్భాసనం పైన కూర్చొని నాలుగు చేతులతో శంఖము, చక్రము, త్రిదండము, కమండలము వీటిని ధరించి వరద అభయ హస్తాలతో, తులసి మాలలతో, స్ఫటిక మాలలతో, తామరల మాలలతో, కిరీటంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క రూపంతో జింకను వాహనంగా చేసుకొని ఇలా అవతరించారు అని శాస్త్రపాఠం. ఈయనకు విఖనస మహర్షి అని నామం. ఖననం అంటే తవ్వడం అని అర్థం. వేటిని తవ్వడం? వేదాల యొక్క అర్థాలను తవ్వడం వలన ఆయనకు విఖనస మహర్షి అని నామం వచ్చింది. వేదవ్యాసుల వారు వేదాన్ని విభజించకముందే వేదంలో ఉన్న వైఖానస శాఖను అధ్యయనం చేస్తారు. తరువాత స్వామిని ఆరాధించడానికి సాత్వికమైన ఋషులను సృష్టించు అని ఈ విఖనస మహర్షికి శ్రీ మహావిష్ణువు ఆదేశించగా, విఖనస మహర్షి భృగువు, అత్రి, వశిష్ఠ, మరీచి, కాశ్యప, జమదగ్ని, భరద్వాజ, విశ్వామిత్రులను సృష్టించారు.